ఆరంభంలోనే వేసవి అదరగొడుతోంది. ఉదయం నుంచే ఎండ దడ పుట్టిస్తోంది. వేడి వడగాలుల తాకిడికి ఎంతో మంది వడదెబ్బకు గురవుతున్నారు. వృద్ధులకు, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వారికి వడదెబ్బ ప్రాణాల మీదకి తేవచ్చు. ఈసారి భానుడి ప్రతాపం మరింత తీవ్రంగా ఉండొచ్చనే హెచ్చరికల నేపథ్యంలో జాగ్రత్తలు తప్పక తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఎండాకాలంలో ఎక్కువగా చెమట పట్టడం అనేక సమస్యలకు కారణమవుతుంది. ఒంట్లో నీటి శాతం, లవణాల మోతాదు తగ్గిపోయి నీరసం, నిస్సత్తువ మొదలవుతాయి. ఎండ వేడిని తట్టుకోవడానికి చెమట పట్టే క్రమంలో కొన్నిసార్లు రక్తంలోని ద్రవం బాగా ఆవిరయ్యే అవకాశం ఉంది. ఇదిలాగే కొనసాగితే ఉష్ణోగ్రతను నియంత్రించే వ్యవస్థ సైతం కుప్పకూలుతుంది. చివరికి చెమట పట్టటమూ ఆగిపోతుంది. అప్పుడు శరీర ఉష్ణోగ్రత వేగంగా పెరిగిపోతుంది. దీంతో కోమాలోకి వెళ్లిపోయే ప్రమాదం ఉంది. ఎండలోకి వెళ్తేనే కాదు, వేడి గాలి, వేడి వాతావరణ ప్రభావంతో ఇంట్లో ఉన్నా వడదెబ్బ తగలొచ్చు. వడదెబ్బ తగిలిన వారికి ముందుగా శరీరం చల్లబడేలా చూడాలి. ఎండలో ఉన్న వారిని త్వరగా నీడకు తీసుకొచ్చి వీలుంటే ఏసీ గదిలో పడుకోబెట్టి తడిగుడ్డతో ఒళ్లంతా తుడవాలి. వడదెబ్బ తగిలిన వ్యక్తి స్పృహలో ఉంటే ఓఆర్ఎస్ కలిపిన నీళ్లు లేదా మజ్జిగ, ఉప్పు నిమ్మరసం కలిపిన మజ్జిగ, నీళ్లైనా ఇవ్వచ్చు. శరీర ఉష్ణోగ్రత పెరిగిన సమయంలో పారాసిటమాల్ టాబ్లెట్ వంటి మందులు ఇవ్వకూడదు. శరీర ఉష్ణోగ్రత తగ్గకపోతుంటే, జ్వరం అంతకంతకు పెరుగుతుంటే 108కు ఫోన్ చేసి ఆసుపత్రిలో చేర్పించాలి. వడదెబ్బ చాలా త్వరగా ప్రాణాపాయానికి దారితీస్తుంది. కాబట్టి సత్వర చికిత్స అవసరం. ఆసుపత్రిలో ఐస్ బాత్ చేయించడం, రక్తనాళం ద్వారా సెలైన్ ఎక్కించడం వంటి వాటి ద్వారా శరీర ఉష్ణోగ్రత చల్లబడేలా చేస్తారు. సెలైన్తో రక్త పరిమాణం పెరిగి రక్తపోటు మెరుగవుతుంది. చర్మానికి తగినంత రక్తం సరఫరా అవుతుంది. చెమట పట్టడం మొదలవుతుంది. అపస్మారక స్థితిలో ఉండి శ్వాస సరిగా తీసుకోకపోతే కృత్రిమ శ్వాస కల్పించి చికిత్స చేయాల్సి ఉంటుంది. ఆరంభంలోనే వేసవి అదరగొడుతోంది. ఉదయం నుంచే ఎండ దడ పుట్టిస్తోంది. వేడి వడగాలుల తాకిడికి ఎంతో మంది వడదెబ్బకు గురవుతున్నారు. వృద్ధులకు, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వారికి వడదెబ్బ ప్రాణాల మీదకి తేవచ్చు. ఈసారి భానుడి ప్రతాపం మరింత తీవ్రంగా ఉండొచ్చనే హెచ్చరికల నేపథ్యంలో జాగ్రత్తలు తప్పక తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఎండాకాలంలో ఎక్కువగా చెమట పట్టడం అనేక సమస్యలకు కారణమవుతుంది. ఒంట్లో నీటి శాతం, లవణాల మోతాదు తగ్గిపోయి నీరసం, నిస్సత్తువ మొదలవుతాయి.
ఎండ వేడిని తట్టుకోవడానికి చెమట పట్టే క్రమంలో కొన్నిసార్లు రక్తంలోని ద్రవం బాగా ఆవిరయ్యే అవకాశం ఉంది. ఇదిలాగే కొనసాగితే ఉష్ణోగ్రతను నియంత్రించే వ్యవస్థ సైతం కుప్పకూలుతుంది. చివరికి చెమట పట్టటమూ ఆగిపోతుంది. అప్పుడు శరీర ఉష్ణోగ్రత వేగంగా పెరిగిపోతుంది. దీంతో కోమాలోకి వెళ్లిపోయే ప్రమాదం ఉంది. ఎండలోకి వెళ్తేనే కాదు, వేడి గాలి, వేడి వాతావరణ ప్రభావంతో ఇంట్లో ఉన్నా వడదెబ్బ తగలొచ్చు. వడదెబ్బ తగిలిన వారికి ముందుగా శరీరం చల్లబడేలా చూడాలి. ఎండలో ఉన్న వారిని త్వరగా నీడకు తీసుకొచ్చి వీలుంటే ఏసీ గదిలో పడుకోబెట్టి తడిగుడ్డతో ఒళ్లంతా తుడవాలి. వడదెబ్బ తగిలిన వ్యక్తి స్పృహలో ఉంటే ఓఆర్ఎస్ కలిపిన నీళ్లు లేదా మజ్జిగ, ఉప్పు నిమ్మరసం కలిపిన మజ్జిగ, నీళ్లైనా ఇవ్వచ్చు. శరీర ఉష్ణోగ్రత పెరిగిన సమయంలో పారాసిటమాల్ టాబ్లెట్ వంటి మందులు ఇవ్వకూడదు. శరీర ఉష్ణోగ్రత తగ్గకపోతుంటే, జ్వరం అంతకంతకు పెరుగుతుంటే 108కు ఫోన్ చేసి ఆసుపత్రిలో చేర్పించాలి. వడదెబ్బ చాలా త్వరగా ప్రాణాపాయానికి దారితీస్తుంది. కాబట్టి సత్వర చికిత్స అవసరం. ఆసుపత్రిలో ఐస్ బాత్ చేయించడం, రక్తనాళం ద్వారా సలైన్ ఎక్కించడం వంటి వాటి ద్వారా శరీర ఉష్ణోగ్రత చల్లబడేలా చేస్తారు. సలైన్తో రక్త పరిమాణం పెరిగి రక్తపోటు మెరుగవుతుంది. చర్మానికి తగినంత రక్తం సరఫరా అవుతుంది. చెమట పట్టడం మొదలవుతుంది. అపస్మారక స్థితిలో ఉండి శ్వాస సరిగా తీసుకోకపోతే కృత్రిమ శ్వాస కల్పించి చికిత్స చేయాల్సి ఉంటుంది.